Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి, సీనయ్య, ఖుషి పాప ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే చుట్టుపక్కల వాళ్ళంతా కూడా లక్ష్మి వాళ్ళ దగ్గరకు వచ్చి, ఇన్ని రోజులు మా చుట్టుపక్కలే ఉంటూ మంచి వాళ్ళలాగా భలే నటించారమ్మా. అమ్మవారి తాళిని దొంగతనం చేయాలంటే ఎంత ధైర్యం ఉండాలి? మీకు నిజంగానే చాలా ధైర్యం ఉంది, అందుకే అంత ధైర్యంగా అమ్మవారి తాళిని దొంగతనం చేయగలిగారు అని చెప్పి లక్ష్మి వాళ్ళను సూటిపోటి మాటలతో వేధిస్తూ ఉంటారు. అమ్మా, మీకు దండం పెడుతున్నాము, మేము ఏ తప్పు చేయలేదు, మా తులసి కూడా నిజంగా ఏ తప్పు చేయలేదు, అసలు ఆ తాళి మా ఇంట్లోకి ఎలా వచ్చిందో మాకు తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు చెప్తే మేము నమ్ముతామా? అసలు మీలాంటి వాళ్ళ మధ్యలో ఉండటానికి మాకు సిగ్గుగా ఉంది, మీతో వెంటనే ఇల్లు కూడా ఖాళీ చేపిచ్చేస్తాము అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా లక్ష్మిని అంటూ ఉంటే, అమ్మా మీకు దండం పెడుతున్నాను, దయచేసి మమ్మల్ని బాధ పెట్టకండి. ఆ అమ్మవారు ఖచ్చితంగా తాళిని దొంగతనం చేసిన వాళ్ళ గురించి బయట పెడుతుంది. ఆ రోజు తొందరలోనే ఉంటుంది. ఆ రోజు మమ్మల్ని ఇన్ని మాటలు అంటున్నారు కదా, మీరు అన్న ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పో పోవమ్మా, భలే చెప్పొచ్చావులే, అమ్మవారి తాళిని దొంగతనం చేసి కూడా ఇంత సిగ్గు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నారు? చిచి, వీళ్ళతో మాట్లాడితే మనల్ని కూడా చుట్టుపక్కల వాళ్ళు దొంగలు అనుకుంటారు, పదండే పోదాం అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా లక్ష్మి సీనయ్యను అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసిని పోలీసులు జీప్లో తీసుకెళ్తూ ఉంటే తులసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మవారి తాళి నా పర్సులోకి అసలు ఎలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు జరిగిందంతా కూడా మన కళ్లకు కనిపిస్తూ ఉంటుంది. కనిష్క తన మనిషిని పంపించి అమ్మవారి తాళిని తులసి పర్సులో కావాలనే పెట్టిస్తుంది. ఇక పోలీసులను తులసి వాళ్ళ ఇంటికి పంపించి తాళి దొరికేలా చేస్తుంది. ఇదంతా కూడా కనిష్క గుర్తు చేసుకుంటూ, ఒసే తులసి, నా సిద్ధుని నా నుంచి దూరం చేయాలని చూస్తావా? చూసావా, నువ్వు పోలీస్ స్టేషన్ మెట్లెక్కేలా చేశాను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే, లక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్దాం పదా అని చెప్పి సేనయ్య అంటాడు. ఇక లక్ష్మి సేనయ్య ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే, నానా ఆగండి, ఈ ఇంటి పరువు ఇప్పటికే సగం దిగజారిపోయింది, ఇంకా ఆ దరిద్రపు గొట్టు జాతకరాలు తులసి కోసం పోలీస్ స్టేషన్కు వెళ్ళి మన పరువు పూర్తిగా తీసేయకండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. సంతోష్, ఏం మాట్లాడుతున్నావురా? ఎవర్రా దరిద్రపు గొట్టు జాతకురాలు? తులసి దేవతరా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. తులసి మా కూతురు, మా కూతురు గురించి మాకు బాగా తెలుసు. తులసి ఎట్టి పరిస్థితుల్లో దొంగతనం చెయ్యదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ తులసి పై కోపంతో మీరు ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడే వెళ్ళి తులసిని బయటికి తీసుకొని వస్తాము అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు.
ఇక మరోవైపు మునుస్వామి సిద్ధుకి ఫోన్ చేస్తాడు. కాస్త నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి వస్తావా సిద్ధుబాబు అని చెప్పి మునిస్వామి అడుగుతూ ఉంటాడు. అయ్యో కబురు పంపిస్తే వచ్చేవాడిని కదండి అని చెప్పి సిద్ధు అంటాడు. పర్లేదు బాబు రా అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. సరే అండి ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి సిద్ధు మునిస్వామి దగ్గరికి బయలుదేరతాడు. అమ్మా కనిష్క, సిద్ధుకి ఫోన్ చేశాను, సిద్ధు కాసేపట్లో మన ఇంటికి వస్తాడు, పెళ్లి గురించి ఏదో ఒక విషయం ఈరోజు తేల్చుకుందాం అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. సరే నాన్న మీ ఇష్టం అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అప్పుడే మన కనిష్కకు సిగ్గు మొదలైపోయింది, పెళ్లి కల వచ్చేసింది అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ అంటూ ఉంటే కనిష్క సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు వస్తాడు. రా సిద్ధు కూర్చో అని మునిస్వామి అంటూ ఉంటాడు. ఏదైనా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు బాబు అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. ఏంటండి అది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కనిష్కకు నీకు పెళ్లి చేయాలని ఆ విషయం గురించి నీతో మాట్లాడదామని పిలిపించాను సిద్ధు బాబు అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అసలుకైతే ఈ విషయం గురించి మీ నాన్నతోనే మాట్లాడాలి, కానీ మీ నాన్నకు పదవి వచ్చిన సంతోషంలో బిజీ బిజీగా తిరుగుతున్నారు కదా, అందుకే ఒక్కసారి నీతో ఈ విషయం గురించి మాట్లాడదామని పిలిపించాను సిద్ధుబాబు అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. పర్వాలేదు నాతో చెప్పండి, నేను నాన్నతో చెప్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం లేదు సిద్ధుబాబు, కనిష్కకు నీకు మంచి ముహూర్తం పెట్టించి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సిద్ధు షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నారండి మీరు? అమ్మవారి తాళి కనిపించట్లేదు కదా, తాళి దొరికే వరకు పెళ్లి జరగకూడదు కదా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మవారి తాళి దొరికింది సిద్ధు బాబు, పోలీసులు అమ్మవారి తాళిని రికవరీ చేశారు అని చెప్పి మునుస్వామి సిద్ధుకి చెప్తూ ఉంటాడు. తాళి దొరికిందా, ఎప్పుడండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఎస్ఐ ఫోన్ చేశాడు, అమ్మవారి తాళి దొరికిందని అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. అమ్మవారి తాళి దొరికిందంటే తులసి తన మెడలో నుంచి తాళి తీసేసిందా, అసలు ఏం జరుగుంటుంది? తులసి తాళి ఎట్టి పరిస్థితిలో తీయదే, తీయటమేంటి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సిద్ధు అలా ఆలోచిస్తూ మునుస్వామి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. సిద్ధుబాబు సిద్ధుబాబు మాట్లాడాలంటే అలా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు. ఇంకా సిద్ధు ఏం మాట్లాడకుండా తులసి గురించి ఆలోచిస్తూ ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కనిష్క, నానా మీరు పెళ్లి గురించి సిద్ధుతో మాట్లాడుతుంటే సిద్ధుకి సిగ్గు అనిపిస్తున్నట్టుంది, అందుకే వెళ్ళిపోతున్నాడు, మామయ్యతో మాట్లాడదాంలే అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు వెంటనే మునిస్వామి ఇంటి దగ్గర నుంచి బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీసు వాళ్ళు తులసిని తీసుకొని వెళ్తారు. ప్లీజ్ ఎస్ఐ గారు, నేను చెప్పేది వినండి, నేను తాళిని దొంగతనం చేయలేదు అని తులసి చెప్తూ ఉంటుంది. దొంగ ఎప్పుడు కూడా నేనే దొంగనని ఒప్పుకోడమ్మా, తాళి దొరికిన తర్వాత కూడా నేను దొంగతనం చేయలేదంటావేంటి?
నువ్వు నిజాన్ని డైరెక్ట్గా ఒప్పుకున్నావా, లేదంటే గనక మా స్టైల్లో ఎంక్వైరీ చేసి నీతో నిజాన్ని ఒప్పిస్తాము అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. కానిస్టేబుల్స్ ఈమెను తీసుకెళ్లి సెల్లో వేయండి, నిజం ఒప్పుకుంటుందా లేదంటే లేదు, మన స్టైల్లో ఎంక్వైరీ చేద్దాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. రావమ్మారా, అమ్మవారి తాళిని ఎంత బాగా దొంగతనం చేశావమ్మా అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ తులసిపై కసురుకుంటూ తులసిని తీసుకెళ్లి సెల్లో వేస్తారు. అమ్మవారి తాళి ఎక్కడ దొరుకుంటుంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. తులసి మెడలో ఉండాల్సిన తాళి పోలీసులకు ఎలా దొరుకుంటుంది? పోలీస్ స్టేషన్కు వెళ్తే నిజమేంటో బయటికి వస్తుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయగానే ఖుషి పాప ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండు తులసమ్మని అరెస్ట్ చేశారు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. తులసిని అరెస్ట్ చేశారా, ఎందుకు ఖుషి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి తాళి పోయిందంటున్నారు కదా, అది తులసమ్మ పర్సులో దొరికిందంట, అందుకే అరెస్ట్ చేశారు అని చెప్పి ఖుషి పాప సిద్ధుకి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి నువ్వు ఏడాకమ్మా, నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఇప్పుడే అన్ని విషయాలు తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. ఇక సిద్ధు తులసి మెడలో ఉండాల్సిన తాళి పర్సులోకి ఎలా వెళ్ళింది, అసలు తులసి తాళిని తీసి పర్సులో పెట్టిందా, ఎందుకు చేసావు తులసి ఇలా అని చెప్పి సిద్ధు బాధపడుతూ మనసులో అనుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక పోలీసు వాళ్ళు సిద్ధుని చూసి రండి సిద్ధు బాబు రండి అని చెప్పి అంటూ ఉంటారు. తాళి దొంగ దొరికారని అరెస్ట్ చేశారంట కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు బాబు, అదిగో ఆ సెల్లో ఉంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు సెల్ దగ్గరకు వెళ్ళి చూసేసరికి తులసి ఉంటుంది. తులసి సిద్ధు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధు చేతులు పట్టుకొని, ప్లీజ్ నేను ఏ తప్పు చేయలేదు, తాళిని దొంగతనం చేయలేదు, నన్ను బయటికి తీసుకురండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసు తులసి, ఇప్పుడే ఎస్ఐతో మాట్లాడతాను అని చెప్పి సిద్ధు ఎస్ఐ దగ్గరకు వెళ్ళి ఆ అమ్మాయి తాళి దొంగ కాదు, ఆ అమ్మాయిని రిలీజ్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సిద్ధుబాబు ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు, మీ నాన్నగారు అలాగే మీ మామగారు ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ తాళి గురించి ఎన్నో రోజులుగా మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు, మీరు తాళి దొంగను విడిచిపెట్టమంటే విడిచిపెట్టడం అంత ఈజీ కాదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వెళ్ళి ఆవిడ ఇంట్రాగేషన్ చేయండి, మర్యాదగా చెప్తే చెప్పింది, లేకపోతే చావగొట్టైనా దాని నోటి నుంచి నిజం బయటికి తెప్పించండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి సేనయ్య కూడా పోలీస్ స్టేషన్కు వస్తారు. పరిగెత్తుకుంటూ తులసి సెల్లు దగ్గరకు వెళ్ళి అమ్మ తులసి అమ్మ తులసి అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అమ్మ నేనే తప్పు చేయలేదమ్మా అని తులసి కూడా ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు తెలీదా తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది.
అసలు ఆ తాళి నీ పర్సులోకి ఎలా వచ్చిందమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు కూడా తెలీదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు కూడా తులసి దగ్గరకు వెళ్ళి, తులసి నీ పర్సులోకి తాళి ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే, తెలీదండి, అసలు నా పర్సుని వాడక నేను చాలా రోజులవుతుంది, నా పర్సులోకి అమ్మవారి తాళిని ఎవరు తీసుకొచ్చి పెట్టారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సార్ అడ్డు తప్పుకోండి, ఆ అమ్మాయిని ఇంట్రాగేషన్ చేయాలి అని చెప్పి కానిస్టేబుల్స్ లోపలికి వెళ్తారు. చెప్పమ్మా నిజం చెప్పు, అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నువ్వే కదా అని చెప్పి అడుగుతూ ఉంటే నిజం చెప్తూ, ఆ తాళి నా పర్సులోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు, ఆ తాళికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. సార్ ఈ అమ్మాయి నిజం ఒప్పుకోవట్లేదు సార్ అని చెప్పి ఎస్ఐకి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. అయితే మన స్టైల్లో మొదలు పెట్టండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక దాంతో లక్ష్మి, సీనయ్య సిద్ధు ముందే తులసిని కొడుతూ ఉంటారు. నిజం చెప్పు, నిజం చెప్పు, నువ్వే తాళిని తీసావు కదా, నీ పర్సులో దాచుకున్నావు కదా అని చెప్పి కానిస్టేబుల్స్ తులసిని కొడుతూ ఉంటారు. నిజమండి నేను చెప్పేది, ప్లీజ్ నన్ను కొట్టొద్దు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇది కరెక్ట్ కాదు, ఇంట్రాగేషన్ అంటే కొట్టడమా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ సిద్ధు బాబు మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మా డ్యూటీ మమ్మల్ని చేసుకోనివ్వండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక కానిస్టేబుల్స్ కొడుతూ ఉంటే తులసి నోటి నుంచి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అది చూడలేక సిద్ధు, ఎస్ఐ గారు ఆ తాళిని దొంగతనం చేసింది తులసి కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరెవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు అమ్మవారి గుడిలో తాళిని దొంగతనం చేసింది నేను, తాళిని తీసుకెళ్లి తులసి పర్సులో పెట్టింది నేను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఊరుకోండి సిద్ధు బాబు, జోకులు చేస్తున్నారు అని ఎస్ఐ అంటాడు. నేను చెప్పేది నిజం, మర్యాదగా తులసిని వదిలిపెట్టండి, మీకు కావాలంటే ఆధారాలు చూపిస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు బాబు ఆధారాలు చూపిస్తారా, చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక సిద్ధు తన దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ని ఎస్ఐకి చూపిస్తాడు. ఎస్ఐ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా, తులసిని రిలీజ్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి సిద్ధు అంటాడు. కానిస్టేబుల్స్ ఆ అమ్మాయి తాళిని దొంగతనం చేయలేదు, ఆ అమ్మాయిని రిలీజ్ చేయండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి తులసిని బయటికి తీసుకొస్తారు. తాళిని దొంగతనం చేసింది నువ్వు కాదు, వెళ్ళవమ్మా వెళ్ళు అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇంత చావగొట్టి ఇప్పుడు నేను తాళిని దొంగతనం చేయలేదంటున్నారు ఎస్ఐ గారు, మరి తాళిని దొంగతనం చేసింది ఎవరో నాకు చూపించండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదిగో మీ ఎదురుగానే ఉన్నాడు కదా సిద్ధు బాబు, ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారి కొడుకు, అతనే తాళిని దొంగతనం చేసినట్టు సీసీ ఫుటేజ్ చూపించాడు, ఆధారం దొరికింది కాబట్టే మిమ్మల్ని రిలీజ్ చేశాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. సిద్ధు దగ్గరకు వెళ్ళి, నిజంగా అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నువ్వేనా, లేకపోతే నన్ను సేవ్ చేయటం కోసం దొంగతనం చేశానని ఒప్పుకున్నావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేనే అమ్మవారి తాళిని దొంగతనం చేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే ఆ అమ్మవారి తాళిని నా మెడలో అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటే సిద్ధు తలదించుకుంటాడు. పక్కనే లక్ష్మి వాళ్ళు ఉండటం వల్ల తులసి ఎక్కువగా సిద్ధుతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఏడుస్తూ వెళ్ళి సిద్ధు వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.